ఆ!
నమస్తే స్వామి.
స్వామి సార్.
నా పేరు కంచి గీతానంద వెంకట సత్యనారాయణ.
స్వామి.
మాది కాకినాడ, ఈస్ట్ గోదావరి, ఆంధ్రప్రదేశ్.
స్వామి.
స్వామి, ఇది యూట్యూబ్లో చూసి ప్రాసెస్ ప్రొసీడ్ అవ్వను స్వామి.
స్వామి.
మీ గురుగారు పెట్టింది అది దాని ప్రకారం అలాగా ఫాలో అవుతూ వచ్చానండి. ప్రదీప్ స్వామి కూడా నాకు చాలా బాగా సహకరించారండి స్వామి.
మీకు varahi నవరాత్రుల్లో మీకు కలిగిన అనుభవాలు చెప్పండి సార్.
చెప్పమంటారు సార్? ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ హరి ఓం. గురువు గారి పాదపద్మాలకు నమస్కారం స్వామి. నేను varahi నవరాత్రులు స్టార్ట్ చేసిన కాడి నుంచి అది షోడశోపచార పూజ చేసుకుని జపం చేస్తుంటే ఒళ్ళంతా హీట్ ఎక్కిపోయినట్టు అయిపోయేదండి. తర్వాత హీట్ ఎక్కువ తర్వాత మళ్ళీ కొంచెంసేపటికి మళ్ళీ మామూలుగానే అవ్వేది. మామూలుగానే అవ్వేది. తర్వాత కొంచెం కోపం వచ్చిందండి మా అబ్బాయి మీద. 2-3 రోజుల తర్వాత అమ్మవారిని క్షమించమని అడిగితే తర్వాత తగ్గింది, కోపపడలేదు. తర్వాత నిద్రలో కూడా చాంటింగ్సే వినపడేయండి. అదే అంటే ఇప్పుడు మనం మాట్లాడుతుంటే మంత్రం ఎలా చదువుకుంటాం అలాగా అమ్మవారిదే ఏదో ఒకటి చరణం ఏదో ఒకటి వచ్చేదండి ఆ నోటి నుంచి. అలా మెలకు వచ్చినప్పటికీ అలాగే వచ్చేది అన్నమాట. తర్వాత నాకు అమ్మవారు ఫిజికల్గా గ్రీన్ శారీ కట్టుకుని నేను చేస్తుంటే నవ్వుతున్నట్టుగా కనిపించారండి. చాలాసేపు ఒళ్ళంతా జలధరించేసి వైబ్రేషన్స్ వచ్చినాయండి. తర్వాత ఒకరోజు అది పెద్ద గుడి కట్టుతున్నట్టుగా నాకు చూపించారు స్వామి, పెద్ద శివయ్య గుడి. తర్వాత అందులోనే అమ్మవారు varahi అమ్మవారి గుడి ఒకటి ఉంది. తర్వాత ఇంకో అమ్మవారి గుడి ఉంది. అమ్మవారు అన్నీ బంగారం అన్ని ధరించుకుని చాలా ఆనందంగా అందంగా చాలా వైబ్రేషన్గా ఉన్నారు అమ్మ. చాలా బాగా వచ్చింది. చాలా పెద్ద సైట్లో గుడి కట్టినట్టుగా చూపించారు స్వామి. తర్వాత అక్కడ కూడా పెద్ద చెరువు కూడా కనిపించింది స్వామి.
చాలా ఆనందంగా చేసుకున్నాం స్వామి ఈ నవరాత్రులు. లాస్ట్ ఇయర్ కూడా నేను మామూలుగా నాకు ఎవరో తెలీదు. మామూలుగా నేను పంచమి దండనాదాయ మంత్రాలు ఉన్నాయి కదమ్మా, ఈ 12 నామాలు, ఆ నామాలు చేసుకున్నానండి. చేసుకుంటే అమ్మవారిని అడిగిన, అమ్మ నాకు ఏమన్నా దారి చూపించమ్మా అని చెప్పేసి అంటే, అలాగే రోజు ప్రేయర్ చేసుకున్నప్పుడల్లా అలాగ అడిగేవాడిని, నాకు ఎవరినైనా గురువుని చూపించమ్మా నాకు అని చెప్పేసి అడిగితే నాకు ఈ ఈ ఈ నవరాత్రుల్లో నాకు ఆ భాగ్యం కలిగింది. చాలా వేల గురువు గారికి వేల వేల కృతజ్ఞతలు, అమ్మవారికి వేల వేల కృతజ్ఞతలు స్వామి.
స్వామి, varahi మీరు ఏం చేస్తుంటారు స్వామి? varahi నవరాత్రులకి మీ వృత్తి వల్ల ఏమైనా ఇబ్బంది కలిగిందా? దానిని ఎలా అధిగమించారు?
ఇబ్బంది ఏమి లేదు. లేదండి, ఇబ్బంది ఏమి లేదు. అంటే నైటే కదండి వచ్చి చేసుకుంటాం, డ్యూటీ అయిపోతే 6, 7 అయినప్పటికి వచ్చి అయిపోయేదండి. తర్వాత చేసుకునేవాడిని అండి. నాకేమి ఇబ్బంది ఏమీ అనిపించలేదండి. ఫస్ట్ రోజు మాత్రం చాలా, ఫస్ట్ రోజున మీరు ఇది ఈ పూజ సామాగ్రి అన్ని తెచ్చుకుని వీడియో పెట్టమన్నారు కదా స్వామి.
నవరాత్రులు
అంటే అన్ని సామాన్లన్నీ తెచ్చుకుని రెడీ చేసుకుని ఈ వేళ నైట్ మనం స్టార్ట్ చేయాలన్నమాట.
అవును.
ఆ రోజుని చాలా టెన్షన్ అయిపోయిందమ్మా. అదే డ్యూటీ మామూలుగా ఎప్పుడు 6 గంటలకు వచ్చేసి ఇది 8 వరకు అయిపోయి 9 అయిపోయేలాగా ఉందండి. అప్పుడే అక్కడ కూర్చుని, అమ్మ మరి నీ అనుగ్రహం ఉంటే నాకు చేయించు, మరి ఇక్కడ ఇలా డ్యూటీలో లేట్ అయ్యేలాగా ఉంది, ఎప్పుడూ లేదు ఇవాళ లేట్ అయ్యేలాగా ఉంది, మరి వెళ్ళి అన్నీ చేసుకోవాలి కదమ్మా, ముహూర్తం పెట్టారు గురువుగారు, ముహూర్తాన్ని చేసుకోవాలి, నీ దయ ఉంటే ఆ భాగ్యం నాకు ఇయ్యి అని చెప్పేసి అడిగితే అప్పటికప్పుడు సడన్గా వాళ్ళు సరే ఈ వేళ కావద్దు అక్కడ పని, మేము వెళ్ళిపోదాం అని చెప్పేసి బయలుదేరి వచ్చేసామండి. స్పీడ్గా వచ్చేసి నా కార్యక్రమాలు నేను చేసుకుని అమ్మవారిని నిలబెట్టుకుని అన్నీ చేసుకున్నాం స్వామి. నైవేద్యాలు కూడా బాగా పెట్టుకున్నామండి. ఏ రోజు కూడా అమ్మవారు నైవేద్యాలు పెట్టాం. రోజు ఎవరో ఒకరు వచ్చి ముత్తైదు వచ్చి తాంబూలం స్వీకరించారండి. మేము పిలకుండగానే వచ్చి అమ్మవారు వచ్చి తీసుకున్నట్టుగా మా ఫీల్ అవ్వనండి.
varahi అమ్మవారి గురించి మీకు ఎలా తెలుసు స్వామి?
నాకండి మేము ఇంట్లో అమ్మవారిని మామూలుగా కొలుస్తామండి. అమ్మవారిని ఇది అలాగే చీర కట్టి చేసుకుంటాం అన్నమాట అండి అమ్మవారికి. నాకు ఒక గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఆయన ద్వారాగా నాకు ఆ అమ్మవారు కాశీ నుంచి వచ్చారండి గురుగారు.
స్వామి స్వామి చెప్పండి.
కాశీ నుంచి వచ్చారండి అమ్మవారు.
స్వామి.
ఆ అమ్మవారు అని అంటే ఈ అమ్మవారికి ఏం పేరు పెట్టుకోవాలో నాకు తెలియదండి. ఏం పేరు పెట్టుకోవాలి, ఏం పేరు పెట్టుకోవాలి ఈ అమ్మకని చెప్పేసి అనుకునేవాళ్ళు. కొన్ని రోజుల తర్వాత అమ్మవారు వచ్చారు. ఇంక అప్పటి నుంచి అమ్మవారికి చేసుకుంటున్నానండి.
ఇదిగోండి.
ఈ peetham గురించి ఎలా తెలుసు స్వామి? పీఠానికి ఎలా వచ్చారు మీరు?
నేను పీఠానికంటే అండి యూట్యూబ్‌లో చూసానండి. సనాతన ధర్మం అని చెప్పేసి ఒకటి, తర్వాత ఇలాగ వచ్చినాయండి. అప్పుడు చూసి మిమ్మల్ని మీ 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 ఫేస్‌బుక్‌ని ఫాలో అవ్వానండి. టీమ్ కింద డివైడ్ చేసి చెప్పారు కదా! ప్రదీప్ సార్‌తో మాట్లాడి అన్ని బాగా నాకు డైరెక్షన్‌లు ఇచ్చారండి. చాలా thanks అండి గురుగారు.
స్వామి, నవరాత్రులు మొదటిసారి చేస్తున్నారా? varahi నవరాత్రులు ఎందుకు చేయాలనుకున్నారు?
అంటే లాస్ట్ ఇయర్ మామూలుగా చేసుకున్నాం స్వామి. అలాగా ఈ 12 నామాలు ఉన్నాయి కదా! దండనాథ అవి ఉన్నాయి కదండి. ఆ నామాలు చేసుకుని అలా మామూలుగా నవరాత్రులు చేసుకున్నానండి లాస్ట్ ఇయర్. ఈ లాస్ట్ ఇయర్ అప్పుడు అమ్మని అడిగానమాట. అమ్మ నాకు దారి చూపించని చెప్పేసి అంటే, ఈ మీ ద్వారా నాకు ఆ భాగ్యం కలిగిందండి.
స్వామి, ఫేస్బుక్ అయితే ఫేక్ కదా, ఎలా నమ్మకం వచ్చింది మీకు?
లేదే స్వామి, నాకు అమ్మవారు ఇచ్చారని చెప్పేసి నాకు ఆ నమ్మకం అండి.
peetham మీద, గురువు గారి మీద నమ్మకం కలిగిన సన్నివేశం మీకు ఏమైనా ఉందా?
ఆ! ఉందండి. ఉందండి. నేను అదే అదే చెప్తున్నాను కదండీ. అదే ఆ రోజునే అమ్మవారిని, గురువుగారిని కూడా ప్రార్థన చేసుకున్నానండి. గురువుగారు మీరు ఇలాగ నాకు దారి చూపించారనుకుంటే, ఇలాగ నాకు ఆటంకం వచ్చేలాగా ఉంది. మీరే దారి చూపించండి అని చెప్పేసి అమ్మవారిని కోరుకున్నాను. గురువుగారిని కూడా కోరుకున్నానండి. మీ పేరు మీరు మీ తెలీదు కూడా అయినా సరే నేను వాట్సాప్‌లో ఇయి చూసి అలా చూసి అలా ప్రేయర్ చేసుకున్నానండి. అమ్మ ఆటంకం లేకుండా చేయించమ్మా అని చెప్పేసి అన్న టయానికి నేను వచ్చి చేసుకోవటం భాగ్యం కలిగిందండి నాకు.
మంత్రదీక్షకు మీకు ఖర్చు ఎంత అయింది స్వామి? అంటే గురుదక్షిణ ఏమైనా అడిగారా? హోమం అని కానీ ఇతర ఖర్చులని?
ఏమి అడగలేదండి. అస్సలు ఏమి అడగలేదండి. ఎనీ టైమ్ ఫోను చేస్తే నాకు డౌట్స్ ఉంటే క్లారిఫై చేశారండి. రూపాయి అడగలేదండి నన్ను. ఏమి అడగలేదండి. మీరు ఇలా చేసుకోవాలి, ఇలా చేసుకోవాలన్నారు. మీ కొంత ఏమన్నా తాహత లేకపోతే కొన్ని కొన్ని తగ్గించి కూడా చెప్పారు కదండీ. అయి అలాగా చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు అని చెప్పారు కదండీ. అలాగే నా స్తోమత కొలది నేను చేసుకున్నానండి. చాలా బాగా చేసుకున్నానండి.
స్వామి, peetham నియమాలు కానీ పద్ధతులు కానీ ఎలా ఉన్నాయి? అంటే మెయింటెనెన్స్ ఎలా ఉంది?
చాలా బావుంది స్వామి. చాలా బావుందండి. ఇంత రెస్పాన్స్ ఎక్కడా దొరకదండి. ఏ ఏ గుడికెళ్ళినా, ఎక్కడైనా సరే పీఠంలో సూపర్. చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారు. చాలా బాగా చెప్తున్నారు. రూపాయి కూడా సిల్లి పైసా అడగలేదండి నన్ను.
స్వామి, peetham సాధకులు మీకు ఎలా సహాయపడ్డారు?
అన్ని వేళలా నాకు నేను ఎనీ టైమ్ నేను రాత్రి కూడా 11 గంటలకు అప్పుడు కూడా ఫోను చేసినా సరే నాకు రెస్పాన్స్ వచ్చిందండి. చెప్పారండి. డౌట్స్ ఉంటే చెప్పారండి. నాకు చాలా బాగా సహకరించారండి.
మీరు రాగానే మొదటి సాధకుల అనుభవాల గురించి జూమ్ కాల్ జరిగేవి అని అవి విన్నారా స్వామి?
ఆ! కొన్ని కొన్ని విన్నానండి. కొంత టైము డ్యూటీ టైములు అవ్వక కొన్ని కొన్ని విన్నాను. కొన్ని కొన్ని వినలేదండి.
స్వామి, విన్న వాటి నుంచి మీరు ఏం నేర్చుకున్నారు?
నుంచంటే అదండి, అమ్మవారి మహిమ చాలా బాగా చెప్తున్నారండి వాళ్ళు. అమ్మవారు ఫిజికల్గా కనిపిస్తున్నారు కదండి.
స్వామి, peetham పేరు మీద జపం చేసుకున్నారు, చేస్తే ఆ శక్తి ఎలా ఉంది?
స్వామి, నేను ఎక్కువ రోజులు చేయలేదండి. అంటే నేను లాస్ట్లో peetham జపమంటే ఇది కాళీ varahi అది అది ఆ మంత్రమే, ఆ జపమే కదా సార్.
అవునవును స్వామి.
అది నేను క్షమించండి, నేను ఎక్కువ రోజులు చేయలేదు. ఎక్కువ అంటే దగ్గరకు వచ్చిన తర్వాత నేను జాయిన్ అవ్వను కదండి, అందుకని చేసుకోలేకపోయానండి. క్షమించండి.
సరే సార్. peetham అమ్మవారి ఫోటో మీద మీ అభిప్రాయం చెప్పగలరు స్వామి? ఫోటో మీరు తీసుకొని ఉంటే మీకు ఏమైనా అనుభవాలు ఉన్నాయా అమ్మవారి శక్తి గురించి?
ఇంకా దివ్యమంగళ స్వరూపాన్ని చూస్తే ఇంకా పులకరించిపోవడం తప్ప ఇంకేమీ లేదండి గురుగారు.
స్వామి స్వామి.
అమ్మవారి దివ్యమంగళ స్వరూపం చూసిన తర్వాత ఇంక మాటలు లేవండి. ఇంకా అలా చూడటం ఉంటామండి. ఇంకా అంతకంటే నాకైతే
గురువుగారు మీకు విధి విధానాలు ఇవ్వటం కానీ మంత్రం ఇవ్వటంలో కానీ మీకు ఏమైనా ఇబ్బందులు వచ్చాయా? ఎలా ఉంది ఆ పద్ధతి?
ఏమీ లేవండి. చాలా బాగుందండి. చాలా బాగా చెప్పారండి. చాలా బాగా ఫాలో చేశారండి. చాలా బాగా చెప్పారండి. మొత్తం డీటెయిల్స్ అన్నీ ఇచ్చారు కదండి. అన్నీ బాగా డీటెయిల్స్ అన్నీ ఇచ్చారు. అన్నీ డౌట్స్ ఏమీ రాలేదండి. ఒకవేళ ఏమైనా డౌట్ వస్తే ప్రదీప్జీని కనుక్కున్నానండి.
స్వామి, ఆన్లైన్లో ఇచ్చిన మంత్రాలకు శక్తి ఎలా వస్తుంది అని అనుకునే వారికి మీ సమాధానం చెప్పగలరు? అంటే మీకు ఆన్లైన్లోనే కదా మంత్రం ఇచ్చారు, ఆ శక్తి మీరు అనుభవించారా లేదా?
నా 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 సొంత ఎక్స్పీరియన్స్ ఏంటంటే అండి, నేను అమ్మవారిని కోరుకున్నానండి. నాకు ఎలాగో దారి చూపించానండి. నాకు మీ ద్వారా నాకు దారి చూపించారండి అమ్మవారు. ఇది స్వయంగా ఇచ్చినా ఇవ్వకపోయినా నాకు డైరెక్ట్గా ఇచ్చినట్టే లెక్కండి అది. అమ్మవారు నాకు స్వయంగా నాకు మీ ద్వారా నాకు ఇప్పించారండి.
స్వామి, గురువు గారు మీ జపం అయ్యాక అనుభవాలకు వివరాలు ఇస్తున్నారు కదా, ఎలా ఉన్నాయి? వాటిలో మీకు ఏమైనా చెప్పుకోదగ్గ విశేషాలు ఉన్నాయా?
అదే ఎక్స్పీరియన్స్ చెప్తే దానికి వివరం చెప్పారండి. అదే మీ ఎవరో మీ పూర్వ దేవతను ఎవరినో వదిలేశారు స్వామి, మీరు చూసుకోండి అని అన్నారండి. నాకు అర్థం అవ్వలేదండి.
స్వామి, మీకు వచ్చిన అనుభవాల్లో బాగా నచ్చినవి ఏంటి? వాటిలో కొన్ని చెప్పగలరు?
నేను ఇక్కడ పూజ చేసుకుంటే అమ్మవారు స్వయంగా ఇక్కడ విగ్రహ రూపంలో లేరండి. నాకు డైరెక్ట్గా అమ్మవారు ఇక్కడ కూర్చున్నట్టుగానే కనిపించారండి. నవ్వుతూ ఉన్నారండి.
మీకు మంత్రదీక్షకి ముందు కానీ మంత్రదీక్షలో వచ్చిన పరీక్షలు ఏమైనా ఉన్నాయా?
ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమీ లేదండి. 2 రోజులు కొంచెం కోపంగా అనిపించిందండి. తర్వాత నిద్ర కూడా పట్టేది కాదండి. ఈ నవరాత్రులు ఈ 9 10 రోజులు జప సాధనలో నిద్ర కూడా పట్టేది కాదండి. రాత్రి 11 గంటలకే పడుకున్నా, 12 గంటలకు పడుకున్నా సరిగ్గా ఏదో ఓ పావుగంట, అరగంట పడుకుని మళ్ళీ మెలుకువొచ్చేసేదండి. పావుగంట అలా మెలుకువొచ్చేసేదండి. అమ్మవారు ఉన్నట్టుగా లోపల ఉన్నట్టుగా అది సెపరేట్‌గా ఉంటుందండి మాకు దేవుడి గది. అంటే మేము దేవుడి గదిని మాస్టర్ బెడ్‌రూమ్‌నే దేవుడి గదిని చేసుకున్నామండి. మేము ఉన్న బెడ్‌రూమ్‌లో వేరే ఉంటామండి. ఈ మాస్టర్ బెడ్‌రూమ్ అంతా దేవుడికే వదిలేసామండి. ఆయనే మా యజమాని కాబట్టి ఆయనకే వదిలేసామండి.
స్వామి, జప సాధనలో మీకు ఏమైనా ఇబ్బందులు వస్తే వాటిని ఎలా అధిగమించారు?
ఇదే పెయిన్స్ అయ్యి వచ్చినాయి అన్నాను, అది ఏమీ లేదు తగ్గిపోతాయని చెప్పి, అది అవి ఏమి ఉండవు అని చెప్పేసి గురువుగారు చెప్పారండి. పెయిన్స్ అయ్యి వస్తున్నాయని చెప్పానండి. అదే ఇబ్బందులు ఏమి లేవండి. ఫస్ట్లో పెయిన్స్ వచ్చినాయి తగ్గిపోతాయని చెప్పారండి గురువుగారు.
స్వామి, మీకు ఈ నవరాత్రులు సంతృప్తిని ఇచ్చాయా? ఏమైనా లోటు ఉందా?
200% సంతృప్తి వచ్చిందండి. 200.
స్వామి, పీఠం చేపట్టే అన్న సందర్భ కార్యక్రమం గురించి మీ అభిప్రాయం తెలుపగలరు?
అదే మాకు తోసింది ఇద్దామని చెప్పేసి అనుకున్నాం. అంటే మీ గురుగారు మేము ఎవరి దగ్గర డొనేషన్ తీసుకోమని చెప్పేసి మెసేజ్ ఏదో పెట్టారు స్వామి. అమ్మవారి దయ ఉంటే పీఠానికి వచ్చినప్పుడు ఇచ్చుకుందామని చెప్పేసి అనుకున్నానండి.
స్వామి, పీఠంలోకి రాకముందు, పీఠంలోకి వచ్చాక మీలో వచ్చిన మార్పులు శారీరకంగా కానీ మానసికంగా కానీ ఏదైనా సరే మార్పులు ఏమైనా వచ్చాయి?
మానసికంగా అయితే టెన్షన్ ఉండేదండి ముందు. ఇప్పుడు టెన్షన్ లేదండి. అమ్మ చూసుకుంటారు నాకు అన్నీని. అమ్మ నా చేయి పట్టుకున్నారండి. నేను అమ్మ చెయ్యి నేను పట్టుకోలేదండి. అమ్మాయి నా చేయి పట్టుకున్నారు. నన్ను నడిపిస్తున్నారండి అమ్మ. హలో.
ఇక్కడికి వచ్చాక సనాతన ధర్మం గురించి కానీ, దేవత గురించి కానీ, గురువు గురించి కానీ మీ అభిప్రాయం గతంలో ఎలా ఉంది, ఇప్పుడు మీరేం?
సనాతన ధర్మం గురించి గురువు ద్వారాగానే నేర్చుకుంటేనే చాలా క్లారిటీగా ఉంటుందండి. ఇప్పుడు నాకు అది కలిగిందండి. ఇదివరకు కొన్ని కొన్ని డౌట్స్ ఉండేయండి, అన్నీ క్లియర్ అయినాయండి. మీ యూట్యూబ్లో వింటాం మీ మెసేజ్లు చూడటం వల్ల నాకు కొన్ని చిన్న చిన్న డౌట్లు ఉండేయండి.
మొదట్లో గురుగారు జూమ్ కాల్లో మాట్లాడడం జరిగింది, మీకు ఎలా అనిపించింది? గురుగారు మీ ప్రశ్నలకు సందేహాలు సమాధానాలు ఇవ్వడం జరిగింది, దాని గురించి మీ అభిప్రాయం?
చాలా బాగా ఇచ్చారండి నాకు. నేనైతే సంతృప్తి పడ్డానండి. నాకు మార్గదర్శనం ఈయనే కరెక్ట్ అని చెప్పేసి అనుకో, అమ్మవారు నాకు ఈయన్ని ఇచ్చారు, గురుగారిని ఇచ్చారని చెప్పేసి అనుకున్నానండి. ఇంకా వేరే మాటలేదండి. అమ్మవారు నేను అడిగాను, అమ్మవారు గురుగారిని ఇచ్చారండి అంతే.
స్వామి, అఖండ దీపం ఇంతకుముందు పెట్టారా? ఇదే మొదటిసారా? అఖండ దీపారాధన అంటే భయం ఏమైనా వేసిందా?
భయమే అంటే ఇదే మొదటిసారి అండి. ఎప్పుడు భయం అంటే ఒక్కొక్కసారి అలా బ్లింక్ అవుతుంటది కదండి. అలాంటినప్పుడు అమ్మ దయ అమ్మవారిని ప్రార్థన చేసుకున్నానండి. అమ్మ దయించి ఏమి కొండెక్కకుండా చూడమ్మ, మరి మీరున్నారు కదా ఇక్కడ అని చెప్పేసి నేను చేశానండి. రోజు నువ్వు సోమరేసుకునేవాళ్ళు. చాలా చాలా మీరు చెప్పే వరకు లాస్ట్ వరకు కూడా ఉందండి. విరమించిన తర్వాత కూడా 2 గంటల వరకు ఉందండి. ఇంకా నువ్వు వేయొద్దన్నారు కదండి, వేయటం మానేసాను, లాస్ట్ వరకు ఉన్నదండి. దీక్ష విరమించిన మధ్యాహ్నం వరకు 2 గంటల వరకు కూడా ఉన్నదండి.
స్వామి, varahi నవరాత్రి మొదటి రోజు మీ అనుభవం మరియు అనుభూతి, అఖండ దీపారాధన విషయంలో ఏమైనా ఉన్నాయా?
ఇది అనుభూతి అంటే ఇంకా నేను ఒక ట్రాన్స్లో ఉన్నట్టుగా ఉన్నానండి. ఇంకా అమ్మవారు నాకు ఇచ్చారు అన్న ఆనందంలోనే ఉన్నాను. అఖండ దీపం కూడా చాలా దేదీప్యమానంగా వెలిగింది. ఇంకా అమ్మవారు ఇక్కడ కూర్చున్నారు కాబట్టి ఇంకా అన్నీ ఆటోమేటిక్గా జరిగిపోయినాయండి.
స్వామి, అదే మీరు సొంతంగా ఈ నవరాత్రులు చేసి ఉంటే పూర్తిగా చేసేవారా? అంటే జపంలో ఎన్నో ఇబ్బందులు వస్తుంటాయి, భయపెడుతూ కొన్ని జరుగుతుంటాయి.
లేదు, అవునండి, అవునండి, అవునండి.
అలాంటి విషయాలు చేసేవారా?
లేదండి, లాస్ట్ ఇయర్ నేను చేసినప్పుడు కూడా నాకు కొంచెం ఇబ్బంది అనిపించిందండి. ఇబ్బందిగా ఉండేది, కొంచెం స్ట్రగుల్స్ అయ్యని. ఇప్పుడైతే ఏమి లేవండి. అమ్మ దయ వల్ల, అంతా మీ దయ వల్ల అంతా బాగా జరిగింది. గురుగారి దయ వల్ల అంతా అమ్మ దయ వల్ల బాగా జరిగిందండి.
స్వామి, గురుముఖత మంత్రోపదేశంకి మామూలుగా మనమే సొంతంగా మంత్రం చేసే దానికి మీకు తేడా ఏమైనా అర్థమైందా? అయితే తెలియపరచండి.
చాలా తేడా ఉంది. చాలా తేడా ఉందండి. నేను వాట్సాప్లో చూసి varahi అమ్మవారి ఈ నామాలు ఉన్నాయి కదండి, పంచమి దండనాథ సంకేత సమేశ్వరి, ఆ నామాలు చదువుకునేవాడిని డైలీనండి. ఈ జపం చేసిన తర్వాత చాలా డిఫరెన్స్ ఉందండి నాకు.
అమ్మవారికి గోరింటాకు పెట్టాలని గురువుగారు చెప్పారు, దాని గురించి మీ అభిప్రాయం?
పెట్టానండి. ఫిజికల్గా నేను మా మనసులో పెట్టా, అమ్మవారి గోరింటా పెట్టాను. అమ్మ పెట్టుకున్నట్టుగా నాకు కూడా విజన్ వచ్చిందండి. అంటే విజన్ అంటారో మరి ఏమంటారో తెలియదండి. అనుభూతి అమ్మవారు పెట్టుకుంటున్న నవ్వుకుంటూ పెట్టుకుంటున్నట్టుగా నాకు కనిపించారండి.
ఉద్వాసన కార్యక్రమం ఎలా జరిగింది స్వామి?
చాలా బాగా జరిగింది. కానీ అమ్మవారిని సాగనంపినప్పుడు అయితే మాత్రం నాకు మా భార్య నేను సాగనంపామండి. అప్పుడైతే ఏడుపు వచ్చేసిందండి. అన్ని స్వీటు చలిముడి కూడా పెట్టానండి. కిళ్ళీలు అవి పెట్టమన్నారు. మీరు చెప్పకుండా, మీరు చెప్పలేనిది కూడా చలిముడి కూడా పెట్టాను. అంటే అమ్మవారికి బట్టలు అవి పెట్టాం, సారి చలిముడి కూడా తెచ్చానండి. నేను నాకు ఇక్కడ కూర్చుంటే చలిముడి కూడా తేవాలని చెప్పేసి నాకు ఒక రకంగా అనిపించిందండి. వెంటనే కొనుక్కొచ్చి తెచ్చి అంటే చేయడానికి మాకు కుదరక షాప్ నుంచి తెచ్చి పెట్టాను స్వామి. వెళ్ళి అమ్మవారిని సాగనంపి బయటికి గేటు దాటిన తర్వాత కళ్ళ నీళ్ళు వచ్చేసిందండి. నా బిడ్డని ఎలా పంపుతున్నానో అత్తవారింటికి అంత బాధ అనిపించిందండి నాకు.
స్వామి, అమ్మవారికి దిష్టి తీయాలని చెప్పారు, ఎలా అనిపించింది?
తీసానండి. చాలా దిష్టి ఉన్నదండి అమ్మవారికి, నేను తీసానండి. కూష్మాండం తీసాను, నిమ్మకాయ తీసాను, తర్వాత సాల్ట్ కూడా తీసానండి.
ఎలా అనిపించింది స్వామి?
ఫీల్ అవ్విందండి. అదే మా తేలిక అమ్మ తేలిక అవ్వినట్టుగా అనిపించారండి.
అమ్మవారిని సాగనంపేటప్పుడు ఎలా ఉంది స్వామి?
చాలా బాధగా సాగనంపానండి. ఏడుపు వచ్చేసింది. అంటే ఇప్పుడు మా ఇంట్లో ఆడబిడ్డను పంపినప్పుడు అత్తవారింటికి తొలిసారి మ్యారేజ్ అయిన తర్వాత ఎలా పంపేటప్పుడు ఎంత బాధపడదాం అంత బాధ అనిపించింది. అమ్మ కళ్ళంట నీళ్ళు వచ్చినాయి నాకు.
పిల్లల్ని ఎలా పెంచాలనేది గురువు గారు కొన్ని మాటలు చెప్పారు, మీకేమనిపించింది స్వామి?
కరెక్టేనండి. అలాగే అలాగే పెంచాలండి. మేమైతే తప్పు చేసామండి. గురుగారు చెప్పిన తర్వాత తెలిసిందండి. అవి చూసిన తర్వాత తెలిసిందండి. ఆ వీడియోస్ చూసిన తర్వాత తెలిసిందండి. ఇంతకుముందు ఏం తెలియదండి. ముందు రోజులు చేసేవాళ్ళకి, ముందు రోజుల్లో చేసేవారికండి.
నవరాత్రులు చేసేవారికి, ముందు రోజుల్లో నవరాత్రులు చేసేవారికి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఇది మహాభాగ్యం అండి. ఫిజికల్గా అమ్మవారు కనిపిస్తున్నారు. ఇంకెంతకంటే భాగ్యం ఏముందండి. వాళ్ళ ధన్యులు, వాళ్ళ అదృష్టం. గురు ద్వారాగా ఇంత కార్యక్రమం చేసుకోవాలంటే మా ఈ సాంసారిక జీవితంలో ఎవరికి సాధ్యం కాదు. అలాంటిది అమ్మవారి దయ వల్ల, మీ దయ వల్ల ఇంత భాగ్యం కలిగిందంటే చాలా అదృష్టవంతులు. వాళ్ళు ఫాలో అవి చేసుకుంటే చాలా వాళ్ళ జీవితాలు ధన్యం అవుతాయి.